రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలు దాదాపు అరవై నాలుగు శాతం పెరగడంతో గోల్డ్ లోన్స్లో పెరుగుదల కనిపించింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు దాదాపు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల వద్ద ట్రేడ్ అవుతోంది. బంగారం ధరలు పెరగడంతో తాకట్టు పెట్టిన ఆభరణాల విలువ కూడా పెరిగింది. అంటే రుణగ్రహీతలు తక్కువ బంగారంతో ఎక్కువ అమౌంట్ పొందే అవకాశం కలిగింది. కోలేటరల్ వాల్యూతో ఈ పెరుగుదల గోల్డ్ లోన్లను మరింత ఆకర్షణీయంగా, సులభంగా యాక్సెస్ చేయడానికి వీలు కల్పించింది. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు కూడా తమ గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియోలను విస్తరించాయి. అవుట్ స్టాండింగ్ లోన్స్ దాదాపు మూడు లక్షల కోట్లుగా అంచనా వేశారు. అయితే బ్యాంకులు ఇప్పుడు మార్కెట్ వాటాలో ఎన్బిఎఫ్సిలను అధిగమించాయి. ఆర్బీఐ తాజా డేటా ప్రకారం మొత్తం గోల్డ్ లోన్స్లో బ్యాంకుల వాటా యాభై పాయింట్ మూడు ఐదు శాతం కాగా మిగిలిన వాటా ఫైనాన్స్ కంపెనీల పేరిట ఉంది. ఈ రంగంలో కీలక కంపెనీలుగా Muthoot finance, Manappuram finance, I I F L finance కనిపిస్తున్నాయి. ఇంకా ఆర్బీఐ ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్టు ప్రకారం సెప్టెంబర్ చివరి నాటికి బ్యాంకులు, ఎన్బిఎఫ్సిల నుంచి వచ్చిన బంగారు రుణాలు మొత్తం బకాయి రుణాల్లో ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నాయి. బంగారు రుణాలతో పాటు అనేక ఇతర క్రెడిట్ విభాగాలు కూడా వృద్ధిని కనబర్చాయి. నవంబర్ చివరి నాటికి vehicle loans year on year పదకొండు శాతం పెరిగి ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లకు చేరుకున్నాయి. దీనికి పండుగ డిమాండ్, జీఎస్టీ తగ్గింపు కలిసొచ్చాయి. పర్సనల్ లోన్స్ పన్నెండు పాయింట్ ఏడు శాతం పెరిగాయి. కమర్షియల్ రియల్ ఎస్టేట్ లోన్స్ పన్నెండు పాయింట్ ఐదు శాతం పెరిగాయి. క్రెడిట్ టు సర్వీస్ పదకొండు పాయింట్ ఏడు శాతం పెరిగింది. పర్సనల్ లోన్స్లో కొన్ని ఏరియాలు మందగించాయి. మొత్తం అవుట్ స్టాండింగ్ క్రెడిట్లో హోమ్ లోన్స్ వాటా పదహారు పాయింట్ నాలుగు మూడు శాతానికి స్వల్పంగా తగ్గింది. అలానే క్రెడిట్ కార్డు బకాయి ఒకటి పాయింట్ ఐదు రెండు శాతానికి తగ్గింది. ఇక హోమ్ లోన్స్ సంవత్సరానికి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పెరిగి ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల కోట్లకు చేరుకున్నాయి. సంవత్సరం ప్రారంభంలో హోమ్ లోన్ రేట్లు తగ్గడంతో లోన్ వాల్యూమ్ పెరిగింది. ఎన్బిఎఫ్సిలకు రుణాలు పదిహేడు పాయింట్ రెండు లక్షల కోట్లుగా ఉన్నాయి. అక్టోబర్ కంటే తొమ్మిది పాయింట్ ఐదు శాతం వృద్ధి చెందాయి. ఆయా సెక్టార్స్లో ట్రేడ్ క్రెడిట్ బలమైన వృద్ధిని నమోదు చేసింది. పద్నాలుగు శాతం పెరిగి పన్నెండు పాయింట్ మూడు లక్షల కోట్లకు చేరుకుంది. ప్రభుత్వం, ఆర్బీఐ ప్రకటించిన ఉపశమన చర్యలు దీనికి మద్దతిచ్చాయి. అధిక యుఎస్ టారిఫ్స్ నుంచి ఒత్తిడిని తగ్గించడానికి డిసెంబర్ వరకు ఎగుమతిదారుల రుణాలపై మారటోరియంలు ఇవ్వడానికి కూడా కేంద్ర బ్యాంక్ బ్యాంకులకు అనుమతించింది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.